To SSC Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్, బరువు తగ్గించేందుకు ఈ జ్యూస్ ఇంట్లో సులువుగా తయారు చేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వారికి కీరా దోశ అల్లంతో చేసే జ్యూస్ ఎంతో తోడ్పడుతుంది. వెయిట్ లాస్ అయ్యేందుకు సహకరిస్తుంది. ఈ జ్యూస్ ఎలా చేసుకోవాలో, ఉపయోగాలు ఏంటో ఇక్కడ చూడండి. ఈ జ్యూస్ చేసుకునేందుకు ఓ మోస్తరు సైజులో ఉండే కీరా దోశ, 1 ఇంచు అల్లం, ఒక గ్లాస్ నీళ్లు, కాస్త నిమ్మరసం అవసరమవుతాయి. కీరా దోశ తొక్కను తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇష్టమైతే తొక్కను అలాగే ఉంచి ముక్కలుగా చేసుకోవచ్చు. అల్లం సన్నగా తరుక్కోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో కీరా దోశ, అల్లం ముక్కలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని అప్పుడు నీరు పోసి మరింతగా బ్లెండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని వడగట్టాలి. వడగట్టి పిప్పిని తీసేసి కింద దిగువన జ్యూస్ తాగేయాలి. కావాలనుకుంటే ఇందులో రుచికి తగ్గట్టుగా నిమ్మరసం వేసుకోవచ్చు. కీరా దోశ అల్లం జ్యూస్ తాగడం వల్ల శరీరంలో జీర్ణక్రియ మెరుగవుతుంది. దీంతో ఫ్యాట్ బర్న్ అయ్యేందుకు తోడ్పడుతుంది. ఈ జ్యూస్ వల్ల జీర్ణక్రియ కూడా బాగుంటుంది. దీంతో బరువు తగ్గేందుకు తోడ్పడుతుంది. కీరా దోశ అల్లం జ్యూస్ శరీరానికి మంచి హైడ్రేషన్ అందిస్తుంది. వీటిలో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కడుపు నిండిన ఫీలింగ్ వచ్చి ఆహారం ఎక్కువగా తినకుండా ఈ జ్యూస్ చేయగలదు. వెయిట్ లాస్ అయ్యేందుకు తోడ్పడుతుంది. సో ఇదండి బరువు తగ్గేందుకు కీరా దోశ juice. Thank you, thank you to all. నేను మీ Divya Kiran, SSC Media One channel.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.